Hi hello welcome to the YouTube channel. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదండి. సంక్రాంతి ఫెస్టివల్ కోసం నేను మా బాబుకి పాపకి బట్టలు తీసుకున్నాను. అవి ఏమేమి తీసుకున్నాను, వాటి కాస్ట్ ఎంతో మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్దామా? మా పాపకైతే ఫ్రాక్ తీసుకున్నాను ఇది. ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అని మీరు అనుకుంటే అది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రాక్ వచ్చేసి ఇది. కాస్ట్ ఎంత ఉందో నేను లాస్ట్లో మీకు చెప్తానండి. మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎంత కాస్ట్ ఉంటుందో ఈ ఫ్రాక్ వచ్చేసి. ఇది ఒకటి తీసుకున్నాను ఫెస్టివల్కి అమ్మాయికి. పాప ఎప్పటి నుంచో జీన్స్ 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 అని అడుగుతుందండి, అందుకని తన కోసం జీన్స్ ఒకటి తీసుకున్నాను. జీన్స్ కూడా కాస్ట్ ఎంత ఉంటుందో కమెంట్ చేయండి. బట్టలు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయండి. ఈ జీన్స్ మీదకి ఈ స్కర్ట్ ఒకటి తీసుకున్నాను. స్కర్ట్ అయితే చాలా బాగుందండి. మీరు షాపింగ్ మొదలు పెట్టారా? మొదలు పెడితే ఏమేమి తీసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకసారి ఈ రెండు మ్యాచింగ్ ఎలా ఉన్నాయో చూడండి. ఈ జీన్స్ మీద ఈ క్రాప్ టాప్ అనేది తీసుకున్నాను నేను. ఎలా ఉంది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవి ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. మీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి తీసుకోవచ్చు. అక్కడ బట్టలు అయితే చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా హెవీ కాస్ట్ కాదు, మామూలు నార్మల్గానే ఉన్నాయి. ఈ రెండు అయితే పాపకు తీసుకున్నాను నేను. బాబుకి ఏం తీసుకున్నానో చూపిస్తాను. చిన్ని బాబు కదా, చిన్ని డ్రెస్సులు. ఈ రెండు ఒక సెట్ అనమాట.
చాలా చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి ఆ షాప్లో. మీకు నేను షాప్ నేమ్ చివరిలో రివీల్ చేస్తాను, కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. చిట్టి చిట్టి డ్రెస్సులు, చిట్టి చిట్టి బాబుకి చిట్టి చిట్టి డ్రెస్సులు. నెక్స్ట్ వన్ వచ్చేసి షర్ట్ తీసుకున్నాను. లోపల వేయాలి. దీనికి వచ్చేసి ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ షర్ట్ వచ్చేసి షర్ట్ క్వాలిటీ సూపర్గా ఉందండి. నాకైతే డ్రెస్సెస్ చాలా బాగా నచ్చినాయి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే విశాల్ మార్ట్, చీరాల దగ్గరలో విశాల్ మార్ట్ ఉందండి. ఆ విశాల్ మార్ట్లో ఈ బట్టలు తీసుకున్నాను నేను. కాస్ట్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ఈ షర్ట్ వచ్చేసి 199 రూపీస్ ఓన్లీ మాత్రమే. 199. లోపల ఎక్కువ ఇది ఇవన్నీ వేయాలి. ఈ రెండు కలిపి 199 మాత్రమే. ఈ సెట్ వచ్చేసి ఇది 299 మాత్రమే. 299. తక్కువ తీసుకున్నాను అనుకోమాకండి, క్వాలిటీ బాగున్నాయి అందుకు తీసుకున్నాను నేను. అసలు ఇదైతే cheap and best, 99 rupees మాత్రమే. 99. ఇది కూడా 99 మాత్రమే. ఇంకొక బెస్ట్ డ్రెస్ ఒకటి తీసుకున్నాం మా బాబుకి. ఇది ఇప్పుడు చూపించను, రేపు ఫెస్టివల్కి ఒక వ్లాగ్ చేస్తాను, అందులో బాబు డ్రెస్ చూపిస్తాను. ఇవి జస్ట్ ఊరికే తక్కువ కాస్ట్ అని తీసుకున్నా, పాపకు మాత్రం ఇవే తీసుకున్నాను. ఈ జీన్స్ వచ్చేసి ఎంత కాస్ట్ ఉంటుందో కమెంట్ చేయండి. ఇదైతే 399.
ఈ స్కర్ట్ కూడా 399. ఈ క్రాప్ టాప్ కూడా 399 మాత్రమే. ఈ డ్రెస్ ఎంత ఉంటుందో నేను కాస్ట్ చెప్పను, మీరే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎంత ఉంటుందో కాస్ట్. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. హ్యాండ్స్ కూడా ఫిష్ షేప్ వచ్చినాయి హ్యాండ్స్. చాలా బాగుంది. మీరు ఈ ఫెస్టివల్కి ఏమేమి బట్టలు తీసుకొచ్చుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ పేరు గుర్తుంది కదా, Anu veeravalli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me love and support నాకు అందించండి.